నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు థర్టీ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి నేను ఢిల్లీలో మొన్న ఫ్యామిలీతో పోయినప్పుడు దీన్ని యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తే బాపట్ల జిల్లా నుంచి ఒకసారి ఫోన్ చేసి ఈ బండి వాళ్ళకు నేను ఢిల్లీ నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చి డెలివరీ ఇచ్చేంత రేట్ మాట్లాడుకున్నా. సార్ పేరు ఐడియా లేదు, సార్ది మొబైల్ నెంబర్ ఉంది nine three nine eight two seven one five two nine nine three nine eight two seven one five two nine సార్ది mobile number. సార్కు I నాలుగు లక్షల ఎనభై వేలకు ఇక్కడ దాకా తెచ్చియాలి. డీజిల్, టోల్గేట్లు, కమిషన్, ఎన్ఓసి అన్ని నాయే. రిజిస్ట్రేషన్ ఆయన చేసుకుంటాడు. నేను ఆయనకు ఈరోజు బండి ఇక్కడికి వెళ్ళి మా మహేష్ డ్రైవర్ పోతుండు. నీ నెంబర్ చెప్పు.
Nine one double zero three five double three double zero
Nine one double zero three five double three double zero తమ్ముంది ఫోన్ నెంబర్.
three five double three double zero.
మహేష్ డ్రైవర్ ఆయన వీడియో చేస్తుండు, ఆయన పోతుండు. కస్టమర్ నెంబర్ వచ్చేసి nine three nine eight two seven one five two nine ఈ బండి కొన్న ఓనర్ నెంబరు. ఈ బండి మారుతి ఎస్ క్రాస్ రెండు వేల పదిహేను పద తొమ్మిది పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, పదో నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ బండి. బండికి సంబంధించిన ఒరిజినల్ ఆర్సీ, బండికి సంబంధించిన రెండు కీసు, బండికి సంబంధించినటువంటి ఆల్ డాక్యుమెంట్స్ ఏవైతే మన దగ్గర ఓనర్ దగ్గరికి వెళ్ళి మనం తీసుకుంటామో ఓనర్ పెట్టిన ట్వంటీ నైన్ థర్టీ సంతకాలు, ఓనర్కి సంబంధించిన ఐడి కార్డ్స్, పాన్ కార్డ్ కానీ ఆధార్ కార్డ్ కానీ, plus insurance paper and pollution paper. ఇప్పుడు ఈ బండికి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ నా దగ్గర ఏం లేవు. మొత్తం పేపర్లు సార్కు ఎక్స్ట్రా కీతో సహా హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. సార్కి ఇవ్వాల్సింది మనం ఒక ఎన్ఓసి మాత్రమే ఉంది. సార్ నాకు ఇవ్వాల్సిన డబ్బులు మొత్తం ఆన్లైన్ చేసేసిండు. ఇప్పుడు సార్ నాకు ఇక్కడికి వెళ్ళి బండి పోవడానికి డీజిల్ పైసలు, టోల్గేట్ పైసలు అండ్ డ్రైవర్కు రిటర్న్ బస్ కిరాయిలు అండ్ టెంపరవరీ మాత్రమే ఇచ్చేది ఉంది. అవి నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మావాడు తీసుకుంటాడు. ఈ బండి ఇప్పుడు బాపట్లకి వెళ్తుంది సార్. బాపట్లలో సార్కి హ్యాండ్ ఓవర్ చేసి మావాడు మళ్ళీ బస్కి వచ్చేస్తాడు, లేకపోతే ట్రైన్కు వరంగల్ దాకా వచ్చి అక్కడికి వెళ్ళి రిటర్న్ జగిత్యాల వస్తాడు. ఈ బండి నన్ను నమ్మి ఆ సార్ డబ్బులు పంపించిండు. ఒకసారి మీరు బండి దగ్గరికి వెళ్ళి చూసుకోరు ఎట్లుందో. నేను ఢిల్లీలో ఉన్నప్పుడు కూడా దీన్ని యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన సార్. కస్టమరు ఏం మాట్లాడలే, కేవలం రమేష్ నీ మీద నమ్మకం నాకు, బండి అది ఎట్లుందో నాకు అవసరం లేదు, నేను నీకు డబ్బులు కొడుతున్నా, నాకు బండి నువ్వు ఇంటికి తీసుకొచ్చి ఇమ్మన్నాడు. నో ప్రాబ్లం సార్ కొట్టుర్రు అని చెప్పిన. ఇక బండి ఇంజన్ చూసుకోరు సార్, ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది, బంపర్తో సహా. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే. ఇక బానట్ చూసుకోర్రి, బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఇది. రైట్ సైడ్ అప్రాన్ చూడుర్రి, right side A B S brake, timing chain షోరూమ్దే ఉంది, ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు. ఇది ఇంజన్ ఫ్రంట్ పొజిషన్. ఇక టైర్లు అయితే ఇవన్నీ షోరూమ్ టైర్లే ఉన్నాయి సార్. నేను సార్ టైర్లు ఒకటి మైనస్ అని చెప్పిన, అంటే ఇప్పుడు నడుస్తాయి ప్రజెంట్, కానీ పర్సంటేజ్ థర్టీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఉంది. బండికి పుష్ బటన్ వస్తుంది. డెబ్బై మూడు వేల నాలుగు వందల ఆరు కిలోమీటర్ తిరిగింది. నేను ఇది అక్కడ ఉన్నప్పుడు కూడా డెబ్బై రెండు వేల చిల్లర ఉండే రీడింగు, అది కూడా నేను మీకు యూట్యూబ్లో చూస్తే తెలుస్తుంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి సార్. క్రూజ్ కంట్రోల్ వచ్చింది, Voice commanding, steering controllers, Android music system, auto climate control A C, five speed gear box. రెండు ఎయిర్ బ్యాగులు మాత్రమే వస్తాయి. దీనికి నావిగేషన్ చిప్ లేదు. నేను అక్కడ కూడా ఈ విషయం యూట్యూబ్లో చెప్పిన. ఇక బండికి ఇంకో కీ ఇది, పిల్లానికి ఒకటి అలా కవర్లో పెట్టిన, ఇంకోటి ఇక్కడ ఉంది. ఇంటీరియర్ మంచిగా నీట్గా ఉంది. డిక్కీలో వాట్ ఉందా బండి?
లేట్ ఉంది.
రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఇక సెకండ్ డోర్ కూడా చూసుకోర్రి. జర్కిన్ తీసుకుపోతున్నా, చలి బాగుంది. ఇక డిక్కీ డోర్ చూసుకోరు sir, original dickey glass original. Lot stepney eighty ninety percent ఉంటుంది సార్. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. వీల్ పానా, జాక్ రాడు, టోచన్ రాడు, జాకీ అన్నీ ఉన్నాయి. వేసి వెనకాల డిక్కీ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. వెనకాల రియర్ సెన్సార్స్, రియర్ కెమెరా కూడా ఉంది బండికి. ఇక రైట్ సైడ్ చూసుకోరి, రైట్ సైడ్ మొత్తం జెన్యున్. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి సార్, ఇది వీల్ క్యాప్ కాదు, అలాయ్ వీల్. టైర్లు అన్నీ సేమ్ బా పాటర్న్ ఉన్నాయి, మొత్తం ఐదుటికి ఐదు ఒకటే పాటర్న్ తోటి ఉన్నాయి. Dickey door, right side left side డోర్లు ఎక్కడ ఎక్కడ ఏ పీసు రిప్లేస్ లేదు సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కస్టమర్కు మనం విత్ డెలివరీ నాలుగు లక్షల ఎనభై వేలకు ఇక్కడ దాకా తెచ్చియాలని మాట్లాడుకున్నాం, తీసుకొచ్చినాం. ఇక బిఎఫ్ సిరీస్, ఇక బిఎఫ్ సిరీస్ ఒక్క గ్లాసు కూడా మారలేదు సార్. బండి ఫాస్టాగ్ కూడా సార్ పేరు మీదనే ఉంది. సార్కు బండి అందవేళ వచ్చినప్పుడల్లా మెసేజ్లు కూడా వచ్చినాయి దానికి సంబంధించింది. ఇది బండి స్టోరీ సార్. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు కస్టమర్కు బానటేసి కస్టమర్కి పిల్లాడు తీసుకుపోయి ఇస్తుండు. ఈ పిల్లాని పేరు మహేష్. ఒకసారి మొబైల్ నెంబర్ చెప్పు.
Nine one double zero three five double three double zero.
Okay, ఈ పిల్లాడు ఇంతకుముందు మనతోటి చాలాసార్లు ఢిల్లీ నుంచి కూడా రాంగ వెహికల్స్ తీసుకొని వచ్చిండు ఆయననే. అయితే ఈ మధ్యకాలంలో ఆయన బాబా పాప బాబు పుట్టిండు, అందుకే ఇంటికాడ రెస్ట్లో ఉన్నాడు.
బాబు.
ఇక ఇప్పుడు ఇక మళ్ళీ వచ్చిండు, మళ్ళీ పోతుంది, మళ్ళీ ఢిల్లీ వస్తాడు. ఇది బండి సార్. మీరు దీంతో కూడా షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవచ్చు. ఈ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. కస్టమర్ మనం నమ్మి గుంటూరు జిల్లా బాపట్ల నుంచి డబ్బులు ఇచ్చిండు. సార్ పేరు తెలియదు కానీ సార్ మొబైల్ నెంబర్ అయితే చెప్పిన. ఇది నా ఇల్లు సార్, మన జగిత్యాల టౌనే, ఇక్కడనే మన ఇల్లు. మీరు చాలామంది అడుగుతారు నీకు డబ్బులు ఎట్లా ఇవ్వమంటావు, నువ్వు ఎటైనా వారిపోతే ఎట్లా అని. ఈ ఇల్లు సార్ నాది, ఎటు వారిపోయే బాపతి కాదు మనం. మీకు ఏమైనా డౌట్ ఉంటే జగిత్యాల చుట్టుపక్కల వాళ్ళు తెలిసినా నా గురించి ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే. జాగ్రత్తగా కొండగట్టుకాడ కొబ్బరికాయ కొట్టు. రైట్ సార్.